వానలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వరద మాత్రం రావటం లేట్ అవుతుందేమో కానీ ఆదమరిచి ఆక్రమించుకున్న మొత్తం వెంట తీసుకుని పోవటం మాత్రం పక్కా. ఇది నేననడం లేదు, ప్రకృతి ప్రకోపానికి బలి అయిన పరిస్థితులు చెబుతున్నవి కాదు, కనిపిస్తున్నాయి. అంతర్లీనంగా చెవులలో ఘోషిస్తున్నాయి. రానున్న రోజుల్లో పొంచి ఉన్న భారీ ప్రమాదాలను సూచిస్తున్నాయి. జాగ్రత్త పడితే మంచిది. కాదు కూడదు నేనింతే అంటే ఆక్రమించుకున్న దాన్ని అనుభవించడానికి నీ ఉండవు అంతే. ఎన్టీఆర్ జిల్లా జి కొండూరు మండలం జి కొండూరు గ్రామంలో పులివాగు ప్రక్క నిర్మించిన ప్రభుత్వ కార్యాలయాలు లోకి పొంగి పొరలిన వాగు వరదలో కంప్యూటర్లు, పుస్తకాలు, విలువైన డేటా మొత్తం నీటిపాలు. ఉద్యోగస్తులంటే ఉదయం వచ్చి ఉదయాస్తమయంతో ఇంటికి చేరటం. ప్రజల సొమ్ముకు బాధ్యులెవరు? దేశంలో ప్రజల సొమ్ముకు ప్రజలే బాధ్యులు కారు. మరి అధికారులకు అవసరమా? పోతే వాళ్ళు సమకూర్చుకోవడానికి బాధ్యత లేని అర్భకుల సొమ్ము ఉంది. వారిని దండించడానికి, నష్టాన్ని రికవరీ చేయటానికి ఎవరు? వాళ్లే రాజులు, ప్రజలు వాళ్ళు వేసుకునే గాజులు. అవసరమైతే చేస్తారు అధికారులకు భజనలు. అంతేగా, అంతేగా, అంతేగా.
Everybody there.